అందరికీ నమస్తే మాస్టర్స్. స్వాధ్యాయంలో భాగంగా టార్కమ్ సెల్డారియన్ గారు రచించిన ఇరిటేషన్ అనే బుక్ గురించి చదువుకోబోతున్నాం ఫ్రెండ్స్. బ్రహ్మర్షి పితామహ పత్రిజీ గారికి, వంశీ మాస్టర్ గారికి, ప్రవీణ మేడం గారికి నా ఆత్మ ప్రణామాలు. అలాగే ఇరిటేషన్ బుక్ రచయిత అయిన టార్కమ్ గారికి నా ఆత్మ ప్రణామాలు. ఇక చాప్టర్లోకి వెళ్ళబోతున్నాం ఫ్రెండ్స్. Part twenty one. మార్మిక బోధనలలో ఓర్పు ఓర్పుకు గొప్ప స్థానం ఇవ్వబడింది. ఓర్పును పెంపొందించడానికి ప్రత్యేక పరిస్థితులు సృష్టించబడేవి. తూర్పు దేశాలకు చెందిన ఒకానొక గురుకులంలో ఓర్పు కోసం ఈ కింది శిక్షణ ఇవ్వబడేది. ఏ. ప్రతిరోజు ఆనందంగా ప్రేమతో రెండు మైళ్ళు నడవాలి. బి. ముందుగా కొన్నాళ్ళు రోజు రెండు మైళ్ళు నడవాలి, తరువాత మూడు మైళ్ళు, ఆ తరువాత ఐదు మైళ్ళు. ఏ ఫిర్యాదు లేక విసుగు లేకుండా ఈ విధంగా ఆరు నెలలు కొనసాగించాలి. సి. భోజనాల బల్ల వద్ద అందరూ భోంచేస్తుండగా మీరు ఆనందంగా వైదొలగాలి. డి. ఏ రకమైన తాత్కాలిక ఆనందాన్నైనా వాయిదా వేయండి. ఈ. క్లిష్ట పరిస్థితులలో మౌనంగాను ఉదాసీనంగాను ఉండండి. ఎఫ్. అంతర్ బాహ్య నిరాకరణలను సాధ్యం చేయండి, సాధన చెయ్యండి. సారీ ఫ్రెండ్స్, ఎఫ్ అంతర్ బాహ్య నిరాకరణలను సాధన చెయ్యండి. జి. కొన్ని ఉత్తేజకర పరిస్థితులలో వ్యక్తులు మరి వస్తువులతో మీ ప్రతిస్పందనను వాయిదా వేసి మీ పవిత్రతను కాపాడుకోండి. హెచ్. కొన్ని రోజులు తాళం వేసుకొని ఇంట్లో ఉండి ఒంటరితనాన్ని, నిరాశను భావించకుండా ఉండడం సాధన చెయ్యండి. ఐ. కష్టమైన పనిని తెలుసుకొని పూర్తి శ్రద్ధతో పూర్తి చెయ్యండి. పూర్తి అయిన వెంటనే దానిని పాడు చేసి మళ్ళీ చెయ్యండి. జే. అత్యంత చురుకైన బిడ్డను అతనేం చేసినా కోపగించకుండా పెంచండి. కే. మీ కుటుంబం, స్నేహితులు అందరి పట్ల మీ ప్రతిస్పందనలో ఓర్పుని సాధన చెయ్యండి. ఎల్. ప్రజలు వస్తామన్న సమయానికి ఆలస్యంగా వచ్చినా లేక తమ మాట నిలబెట్టుకోలేకపోయినా ప్రశాంతంగా ఉల్లాసంగా ఉండడానికి ప్రయత్నించండి. మొత్తానికి మీరు ఓర్పును అలవర్చుకోండి. మీ అనంతతత్వపు భావనను విస్తరించుకునే కొద్దీ మీలో ఓర్పు పెంపొ పెంపొందుతుంది.
చిరాకు అసహనంతో ముడిపడి ఉంటుంది. అసహనం మీ వ్యవస్థలో ప్రమాదాలను పెం పెంచుతుంది. మణిపూరకం నుంచి అసహనం లైంగిక లైంగికావయవాలను, శారీరపు అంచులకు చిరాకును వ్యాపింపచేస్తుంది. ముప్పై ఒకటవ పాయింట్, చైతన్య విస్తరణ గొప్ప కిరణాలు మన వ్యవస్థలోకి చొచ్చుకొని వచ్చి జీవిత సముద్రపు అలలలో ప్రభావితం కాకుండా చూస్తుంది. చైతన్యపు విస్తరణ ద్వారా మనం వేర్పాటు కోణాలు మరి ఆసక్తుల వల్ల ఏర్పడిన చిరాకును ఎదుర్కోగలం. చిరాకు వేర్పాటుకు దగ్గర బంధువు. చైతన్య విస్తరణ వేర్పాటు ఖాళీలను పూరించి చిరాకు మూలాలను నిరోధిస్తుంది. మరొక మతం ఉండటం వల్లనో లేదా మన మతం గురించి వేరే అన్వయం చెప్పడం వల్లనో మరో దేశం లేక మరో ఆసక్తి ఉండటమో చిరాకుకు కారణమవుతుంది. చైతన్య విస్తరణ ఆ విధమైన చిరాకుకు మూలాన్ని మూలాలన్నింటినీ స్వచ్ఛపరిచి వ్యక్తిని ఐక్యత వైపు నడిపిస్తుంది. ఓకే ఫ్రెండ్స్, ఈరోజు ఇంతటితో స్టాప్ చేసుకుందాము. Thank you. Madhavi.